ప్రకృతి ప్రసాద్ గారు ఇక్కడికి వస్తున్నారు. ఆయనతోటి మేము కొన్ని వీడియోలు చేసినప్పుడు చాలామంది కూడా చాలా ప్రతి చోట కూడా ప్రసాద్ గారితో మేము కలుపుతున్నారని మా కలయికని మీరందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నాకు నచ్చింది. ఆ ప్రసాద్ కూడా కొంచెం ఆర్ట్ఫుల్గా ఆయన మాట్లాడే మాటలు కూడా చాలా న్యాచురల్గా 10 మందికి మంచి జరగాలి, 10 మందికి న్యాయం జరగాలన్న ఒక మంచి భావంతో మాట్లాడుతుంటాడు. అలాంటి మంచి మనిషితోటి మేము కూడా మీరందరూ ఇంతమంది చూస్తూ దానికి ఎఫెక్ట్ పెడుతున్నందువల్ల మళ్ళీ మేము కూడా ఆయన కలవాలని ఈరోజు హైదరాబాద్ వస్తే ఇలా మాట్లాడితే పొద్దున్న మా ఇంటికి వస్తా ఉన్నారు. ఇక్కడ కొన్ని విషయాలు మాట్లాడి మీతో షేర్ చేసుకుంటాం, మంచి విషయాలు. ఎందువల్లంటే కొన్ని విషయాలు ఏంటంటే ఈ షోని వదిలేయటం అనేది చాలామంది మనం చేస్తుంటాం. కానీ ప్రకృతి ప్రసాద్ గారు ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా మన ప్రతి మనిషికి ఉపయోగకరమైన వార్త, అది కొంచెం వాల్యుబుల్ అయిన విషయం అది. కాబట్టి ఆయన మాటలన్నీ కూడా తీసుకొని దాన్ని కొన్ని ఆచారంలో పెట్టాలి. ఆయన ఆహార నియమాలు కానీ చాలామంది గ్యాస్ ట్రబుల్తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మెయిన్ ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మన పల్లెటూరులోనే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. పల్లెటూరులో గ్యాస్ ట్రబుల్ ఉండదు అసలు, మేము ఎప్పుడు జరగం. చాలామంది పల్లెటూరుకి వెళ్ళిపోతే గ్యాస్ ప్రాబ్లం వచ్చింది సార్, గ్యాస్ ప్రాబ్లం వచ్చింది అంటున్నారు. అంటే గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఏంటి అనేది మనం ఆర్ఎస్ చేసుకుంటే ఎక్కువ అంటే ఆకలి అయినప్పుడు చాలా టైం ఇచ్చి తినటం, తిన్నప్పుడు ఎక్కువ తినేయటం, ఈ రెండు కూడా బ్యాలెన్స్ లేని కారణంగా గ్యాస్ ట్రబుల్ కారణం వస్తుంది అనమాట. అందుకని ప్రసాద్ గారు మొన్న మేము గోవా వెళ్ళినప్పుడు ఆయనకి నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చింది, గ్యాస్ ప్రాబ్లంతో చాలా సఫర్ అయ్యాను, నా ఆహార నియమాలు ఇట్లా ఇట్లా మార్చుకున్నందువల్ల నాకు ఆ ప్రాబ్లం ఇంతబట్టి రావట్లేదు అంటున్నాడు. కాబట్టి ఆహార నియమాలు కానీ క్రమబద్ధంగా ఎంత తీసుకోవాలి అంత మోతాదు, ఏ టైం తీసుకోవాలి అంత మోతాదు కానీ ఈ చిరుధాన్యాలు కానీ మనం ఫాలో అయితే గ్యాస్ ట్రబుల్ నుంచి మీరు ధైర్యంగా బయటపడవచ్చు అనేది ప్రసాద్ గారు చెప్తున్న ఫాలోయింగ్. ఆయన తర్వాత మేము కూడా కొన్ని కొన్ని విషయాలు చిట్కాలు కూడా మేము ఫాలో అవుతున్నాం. మార్నింగ్ రాగి జావా అదంతా కూడా తిన్నాం, చాలా ఆరోగ్యంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. అందుకని ఇలాంటి మంచి మంచులతో కలుసుకొని మీకు షేర్ చేసుకుని ఉంటే మీరు కూడా దాన్ని ఫాలో అయితే బాగుంటుందని మేము ఒక అభిప్రాయం.
ఏం లేదు, విలేజెస్లో చాలామంది ఏంటంటే పని చేసేటప్పుడు బాగానే ఆరోగ్యంగానే ఉండారు. ఒక స్థితికి వచ్చిన తర్వాత ఏదో కొంచెం ఆర్థికంగా సెటిల్ అయిపోయిన తర్వాత అప్పుడు హ్యాపీ కూర్చొని తినాలి అనేది సైకాలజీగా మెంటలో, ఇంకేంది నేను సంపాదించిన నాకు ఆస్తులు ఉండే కూర్చొని తింటున్నా హ్యాపీగా ఉండాను అని అనుకున్నప్పుడు కూర్చొని తినాలి హ్యాపీగా ఉండాలనుకునే మాట బాగానే ఉంది. కానీ అప్పుడు అంత ముందాక బాగా కష్టపడి సడన్గా ఒక మళ్ళీ కూర్చొని తినాలి అనే సైకాలజీ వలన వచ్చినప్పుడు ఏంటంటే గబక్కన పనిచేసేటప్పుడు తిన్న ఆహారం నువ్వు అలవాటుని కూర్చున్నప్పుడు అదే మోతాదులు తినడం వలన తేడా కొట్టింది, అరుగుదల తేడా కొట్టింది.
ఆహారం అక్కడ అన్నంలో అరుగుదల తేడా వస్తుంది,
అప్పుడు పనిచేసేటప్పుడు అది 3 మూటలు తిన్నావు 4 మాటలు తిన్నావు అనేది సహజం అది. కానీ ఇప్పుడు నేనేం పని చేయట్లేదు కాబట్టి ఇప్పుడు సాత్విక ఆహారం బాగా అరుగుదల ఆహారంగానే మనం తినటం అని అలవాటు చేసుకుంటే అప్పుడు బ్యాలెన్స్ అవుద్ది. అప్పుడు నేను బాగా పనిచేసేటప్పుడు బాగా ఉన్నప్పుడు తిన్న ఆహారాన్ని కూడా నేను కూర్చున్నప్పుడు తినాలనుకుంటే అప్పుడు అక్కడ తేడా వచ్చి బాడీ కోఆపరేట్ చేయట్లా, అదే గ్యాస్ ప్రాబ్లంగా మారుతుంది.
అక్కడ తేడా వస్తుంది, అదే గ్యాస్ ప్రాబ్లం మారుతుంది.
అందుకని వీలైతే విలేజ్లో కూస్తున్న రైతులు చాలామంది కూడా నా రైతన్నలు పనిచేస్తున్నారు. మేము విలేజ్ నుంచి వచ్చేవాళ్ళం కాబట్టి, బ్రదరు విలేజ్ గురించి అంటున్నాడు కాబట్టి, అందుకని ఎక్కడ కూర్చున్నా కానీ కొంచెం ఆ నడుస్తూ మేము విలేజ్ సహజంగా వెళ్తున్నప్పుడు రచ్చబండ దగ్గర, ఒక గుడి దగ్గర, గుళ్ళు దగ్గర, ఒక టీ షాప్ దగ్గర పెద్ద పెద్ద వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. తప్పులేదు, వయసు అయినప్పుడు చాలా కష్టపడ్డారు, వయసు అయిపోయిన తర్వాత రిలాక్స్గా ఉండండి, సంతోషంగా అందరు కలిసి మాట్లాడుకోవచ్చు. కానీ ఆ రిలాక్స్గా ఉన్నప్పుడు ఆహార నియమాలు కొంచెం తగ్గించుకొని సాత్వికంగా ఆహారం, అరిగే ఆహారాన్ని, చిన్న వాకింగు, అలా కూర్చొని ఇలా సరదాగా పొలాల గట్ల మీద నడవటం, అలా నడుస్తూ గాలి తీసుకున్నప్పుడు అనుకోండి, అప్పుడు సేమ్ ఆహారం పద్ధతిగా ఉంటుంది.
చిన్న వాకింగ్ లాగా
అందుకని చాలామంది నా మిత్రులారా, విలేజ్లో అసలు ఇంతకుముందు మాకు విలేజ్లో టీ కొట్లు అంటే చాలా ఉండేవి కాదు. టీ తాగాలంటే మా ఊరు నుంచి వెళ్ళి ఏదో మా వేటపాలెంలో మా తాతగారు ఉండేవాడు, పొలం చేస్తున్నప్పుడు వేటపాలెం వెళ్ళి టీ అక్కడికి వెళ్తే టీ, వేటపాలెం సిటీలోనే టీ ఉండేది అని చెప్పుకునేవాడు. అలాంటిది సాధారణ విలేజ్లకు టీ షాపులు వచ్చేసి టీని పదే పదే తాగటం అలవాటు అయిపోయి టీలో ఎక్కువ షుగర్ వేసుకొని తాగటం, ఇట్లా ఏంటంటే ఆహార నియమాల్లో మారిపోతుంది అనమాట. అందుకని టీ అనేది ఏదో మార్నింగు ఏదో లేచినప్పుడు ఏదైనా ఈవినింగ్ ఒకసారి తీసుకోవాలి, కానీ అదే పదే పదే టీ తీసుకొని దానివలన చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని నా మిత్రులారా, మనం ఉంటుంది విలేజ్ అని చెబుతున్నామే కానీ సిస్టమ్ అంతా విలేజ్లోనే టౌన్ వాతావరణం సృష్టించుకొని విలేజ్ విలేజ్ అనుకున్నాను అనమాట. అందుకని
చట్నీస్ కూడా, ఇడ్లీలో చట్నీస్, ఆ చట్నీ కూడా ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి క్రియేట్ అవుతుంది.
అందుకని
బజ్జీలు, పునుగులు ఇలాంటివి కూడా. కాబట్టి అవన్నీ కొన్ని కంట్రోల్గా ఉండమంటే
కంట్రోల్గా ఉండాలి. మనం హ్యాపీగా ఊర్లో న్యాచురల్గా జరుగుతున్న ఫుడ్డు, న్యాచురల్గా సహజంగా జరిగే వాటిని కానీ మనం తీసుకొని ఉంటే అది ఎక్కువ ఫలిత ఇవన్నీ కలపకుండా సహజంగా తీసుకుంటే ఒక కాలంలో చాలామంది చాలా ఎన్ని ప్రాబ్లం లేకుండా, అసలు ట్యాబ్లెట్ అంటే మేము చిన్నప్పుడు చూస్తున్నప్పుడు ట్యాబ్లెట్లు అంటే ఎట్లా ఉండేది అనేది మాకు అర్థం కాదు, మా తాతోళ్ళకి కానీ మాకు కానీ అర్థమయ్యేది కాదు. ఇప్పుడు సాధారణంగా చూస్తుంటే ట్యాబ్లెట్ బాక్సు తల దగ్గర పెట్టుకొని పనుకొని జీవిస్తున్న మనుషులు ఉన్నారు.
అందుకని ఈ ట్యాబ్లెట్ మీద ఆధారపడొద్దు, సహజంగా జీవితాన్ని అలవాటు పడండి.
ఆహారం మీద అలవాటు
సహజంగా అలుదాలు ఏంటి, ఈ ప్రకృతి ప్రసాద్ గారితో ఇప్పుడు మేము మీతో మాట్లాడబోయే కార్యక్రమం కూడా అదే. సహజంగా మనుషులు ఎలా జీవించాలి, సాధ్యంగా ఆహారం గ్యాస్ ప్రాబ్లం అవ్వకుండా ఎలా జీవించాలి అనే సత్యాన్ని మీకు తోటి పంచుకోబోతున్నాం అనమాట.
సీను, ఆ టైంలో కూడా బెటర్ రావాలి సీను.
ఆయనతోటి అవన్నీ న్యాచురల్గా ఆయన జీవనం గడుపుతూ ప్రపంచమంతా తిరుగుతున్నారు అనమాట. ఆయన సహజంగా ఎలా జీవించాలని సత్యాన్ని నడుపుతున్నాడు. అలాంటి ఆయనతోటి మేము ఫ్రెండ్షిప్ చేసుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉందన్నమాట.
మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు, ఆయన గొప్ప మనిషి.
అందుకని మీకు కూడా ఆయన్ని తొందర తొందరగా పరిచయం చేస్తున్నాం.
తర్వాత శ్రీనివాసరావు గారు సహజంగా వ్యవసాయం భూమి ఉన్న పట్టుదల శ్రీనివాసరావు గారు. తర్వాత కాంత రేష చేసే కాంతార న్యాచురల్గా ఆయన సహజ మార్గం.
అలాగే రిషా కాంతారా, సహజ మార్గం, వీళ్ళందరూ కూడా
అలాగే ఆ చైతన్య గురుగారు, బ్రహ్మ చైతన్య గురుగారు, వాళ్ళందరితోటి మేము జీవన పదాన్ని గడుపుతూ వాళ్ళతో మాట్లాడుతుంటే ఓహో మనం ఎలాగైనా బతకొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అని అందరు గురువులతోటి మాకు చాలా అనుబంధంగా ఉంది.
బ్రహ్మ చైతన్య గురుజీ.
ఎందుకనంటే ఇంతమంది గురువుల్ని మీరు చూసే సమయం మీకు ఉండదు. అందుకని యూట్యూబ్ ద్వారా ఆ గురువులు మేము కలుసుకునే సమయం మాకు కూరుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర కొన్ని మంచి మాటలు మీ తరపున మీకు కావాల్సిన కొన్ని మాటలు వాళ్ళ దగ్గర అడిగి వాళ్ళ దగ్గర తెలుసుకొని మీ అందరు షేర్ చేయడం జరుగుతుంది. మిత్రులారా హ్యాపీగా చూడండి, లైక్ చేసి మంచి మంచి కార్యక్రమం, మంచి మంచి మాటలు విని మీ జీవితాలు చాలా బాగుండాలనే ఉద్దేశంతో మేము యూట్యూబ్లో మీ అందరు కనెక్ట్ అవుతున్నాం అనమాట. హ్యాపీగా, ఎందుకంటే అన్ని విషయాలు చూడండి, కానీ మీకు ఏది మన జీవితానికి మన ఏది మనం ఉపయోగపడుతుంది అనే దాన్ని మెయిన్ ఇంపార్టెంట్గా ఇచ్చి అది చూడండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, అందరూ బాగుండాలని మన అందరూ వసుదైక కుటుంబం, అందరూ ఒకే ఫ్యామిలీ, మన అందరం అందరిలో ఉండదు ఒకే శక్తి అనే సత్యాన్ని చెప్పుకుంటూ వస్తున్నాం. Okay, thank you, thank you, thank you.
Thank you.